Right, విజయవాడని ముంచెత్తిన బుడమేరు గండ్ల పూడ్చివేతకు ఆర్మీ రంగంలోకి దిగింది. ప్రభుత్వ అభ్యర్థన మేరకు రాష్ట్రానికి 40 మంది ఆర్మీ ఇంజనీర్ల బృందం ఇప్పటికే చేరుకుంది. బుడమేరు రెండవ గండిని ఆర్మీ అధికారులు విజయవంతంగా పూడ్చారు. అయితే మూడవ గండిని పూడ్చేందుకు యుద్ధ ప్రాతిపదికన పనులు కొనసాగుతున్నాయి. అందుకు అవసరమైతే మరింత మంది ఆర్మీ ఇంజనీర్లను రప్పించాలని సీఎం చంద్రబాబు భావిస్తున్నారు. గండ్ల పూడ్చివేత పనుల్ని మంత్రి నిమ్మల రామానాయుడు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. గండ్లు పూడిక పనుల్ని సీఎం చంద్రబాబు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. సింగ్నగర్ ప్రజలకు ఉపశమనం కలిగించాలన్నదే ప్రభుత్వ ఉద్దేశమని మంత్రి నిమ్మల తెలిపారు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి అక్కడ ఏం జరుగుతోంది, అలాగే మూడో గండికి సంబంధించి ఎంతమంది ఆర్మీ సిబ్బందిని ప్రభుత్వం పిలిపించింది, దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి వాసు సిద్ధంగా ఉన్నారు. వాసు.
Thank you Gayatri. ఏదైతే జల విలయంగా మార్చిన బుడమేరు వరద ప్రభావం అయితే ఏదైతే ఉందో దాన్ని బుడమేరుకి ఇప్పటికే చాలా వరకు గండ్లు పడ్డాయి. దానికి సంబంధించి ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేంద్రాన్ని అభ్యర్థించడంతో కొంతవరకు కూడా అంటే ఆర్మీ సిబ్బంది దాదాపు 40 మంది సభ్యుల బృందం అయితే కనుక ఇప్పటికే చేర్చుకొని మొదటి రెండు ఏదైతే గండ్లు ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో వాళ్ళందరూ అక్కడ కూడా పూర్తి స్థాయిలో దాన్ని గండ్లు పూడ్చడం అయితే జరిగింది. దాదాపు అంటే మూడవ గండి పెట్టడం అతి పెద్దదిగా ఉండడంతో ఇంకా మరికొంతమంది ఏదైతే మ్యాన్ పవర్ కావాలని ఆర్మీ సిబ్బందికి ఇంజనీర్ల బృందం కావాలని చెప్పి అభ్యర్థించడంతో కేంద్రాన్ని చంద్రబాబు నాయుడు మరికొంతమందిని అంటే దాదాపు ఇంకొక 20 మందిని పంపించే అవకాశం అయితే కనుక ఆ కేంద్రం అయితే ఇప్పటికే వేచి ఆలోచన ధోరణిలో ఉన్నట్టు మనకి తెలుస్తోంది. దానికి సంబంధించి కూడా అంటే దాదాపుగా ఈ రోజు వచ్చే అవకాశం అయితే కనుక కేంద్ర పంపించే కేంద్ర బృందం అయితే కనుక వచ్చే అవకాశం అయితే మనకి మెండుగా కనబడతా ఉంది. ఏదైనా సరే విజయవాడని సాధారణ స్థితిలో తెచ్చేందుకు యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం యుద్ధ ప్రాతిపదికన అన్ని చర్యలు అయితే కనుక చేపడుతున్న పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. గాయత్రి.
రైట్ వాసు, ఈ మూడో గండి పూడ్చివేతకు సంబంధించి ఎంత సమయంలో పూడ్చివేస్తాము అంటూ కూడా ఎస్టిమేషన్ వేసుకున్నారు. ప్రభుత్వం దీనికి సంబంధించి ఎటువంటి శ్రద్ధ అనేది చూపిస్తుంది? పర్యవేక్షణలో ఎవరెవరు పర్యవేక్షణలో ఈ పనులు జరుగుతున్నాయి?
అంటే గాయత్రి, దాదాపుగా మూడవ గండి అతి పెద్దదవడంతో దాదాపుగా 24 గంటల నుంచి 32 గంటల వరకు కూడా ఈ గండిని పూర్తి చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇది పూర్తి స్థాయి ఏదైతే నీటిపారుదల శాఖ మంత్రి ఉన్న నిమ్మల రామానాయుడు ఆధ్వర్యంలో ఆ పర్యవేక్షణలో పూర్తిగా అయితే కనుక జరుగుతున్న పరిస్థితి అయితే ఇక్కడ మనకి చూడొచ్చు. ఎందుకంటే విజువల్స్ లో రాత్రి పగలని తేడా లేకుండా నిమ్మల రామానాయుడు దగ్గరుండి ఈ గంటలను అయితే పూర్తి అతి త్వరలో ఏదైతే కనుక పెద్ద ఎత్తున మనకి పెద్ద ఎత్తున అయితే అంటే వీలైనంత సాధారణ స్థితిలో అయితే కనుక ఆ విజయవాడ నగరాన్ని కానీ ఇక్కడ ఉన్న లోతట్టు ప్రాంతాలందరినీ కూడా జనజీవనం పూర్తి స్థాయిలో మామూలు సాధారణ స్థితికి తెచ్చేందుకు కూడా విశ్వ ప్రయత్నం చేస్తున్నారని చెప్పుకోవచ్చు Gayatri.
Right, thank you Vasu.
బుడమేరుకి ఏదైతే ఇటు లెఫ్ట్ బండ మీద 3 ఏదైతే బ్రీచెస్ 200 మీటర్ల పైబడి ఏదైతే పడ్డాయో, అదేవిధంగా అటు రైట్ బండ మీద 7 బ్రీచెస్ ఏదైతే పడ్డాయో, అదేవిధంగా ఏదైతే పులివాగు దగ్గర 3 బ్రీచెస్ ఏదైతే పడ్డాయో, మరి వెను వెంటనే అందులో కూడా ప్రత్యేకించి ఈ లెఫ్ట్ బండ మీద ఉన్నటువంటి ఆ 200 మీటర్ల 3 బ్రీచెస్ని ఆ గండ్లను పూడిస్తేనే ఆ యొక్క సింగనగర్కి కానీ ఆ విజయవాడ పట్టణంలో ఉన్నటువంటి వరద ఉధృతిని తగ్గించవచ్చు. ఎన్ని సహాయ సహకారాలు చేసినా కూడా, బాధ్యతలు తీసుకుని మనం పనిచేసినా కూడా ఈ గండ్లు పూడ్చకపోతే ఆ యొక్క సింగనగర్ కానీ ఆ యొక్క విజయవాడ పట్టణ ప్రజలకు కానీ ఉపశమనం ఇవ్వలేము అనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు ఈ యొక్క గండ్లను పూడ్చడమే ధ్యేయంగా లక్ష్యంగా మాకు మానిటరింగ్ చేస్తూ, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు కూడా స్వయంగా ఈ గండ్ల దగ్గరకు వచ్చి ఆయన కూడా సూచనలు ఇవ్వడమే కాదు, ఏదైతే ఏజెన్సీలు కూడా ఎన్ని కావాలితే అంతమందిని పెట్టుకుని ఈ ఎంత ఎక్విప్మెంట్ కావాలంటే అంత ఎక్విప్మెంట్ కూడా ఆయన ఎప్పటికప్పుడు మాకు అందిస్తూ ప్రతి 1 అవర్ కూడా క్లోజ్ మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు ఎంత వర్షం వచ్చినా గాలి వచ్చినా కూడా దాన్ని కూడా మేము తట్టుకుని ఎదుర్కొని ఏదైతే అధికారులు కానీ అదేవిధంగా ఏజెన్సీలు కూడా వాళ్ళ యొక్క సహకారంతో ఆ బుడమేరు గండ్లను యుద్ధ ప్రాతిపదిక మీద పూర్తి.